ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దెబ్బ మీద దెబ్బలు తగులుతున్నాయి. అధికార పార్టీని వీడి కౌన్సిలర్ లక్ష్మీపతి ఐదు వేల మందితో టీడీపీలోకి చేరారు. ఇందులో భాగంగా కర్ణాటక నాగేపల్లి నుంచి జానకంపల్లి, బుక్కపట్నం, కొత్త చెరువు మీదుగా పుట్టపర్తి వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథులుగా పుట్టపర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి, పల్లె రఘునాథ్ రెడ్డి పాల్గొన్నారు. రామ్ లక్ష్మణ్ సోదరుల ఆధ్వర్యంలో పుట్టపర్తి మున్సిపాలిటీకి చెందిన వేలాది మంది అభిమానులు, కార్యకర్తలు రోడ్ షోకు భారీగా తరలివచ్చారు. వేలాది మంది అభిమానుల మధ్య పెద్ద ఎత్తున బాణసంచలు కాల్చి యువకులు నృత్యాలు చేస్తూ, మహిళలు హారతులు పట్టి డప్పు వాయిద్యాల మధ్య అపూర్వ స్వాగతం పలికారు. అడుగడుగునా ప్రజలు పూల వర్షం కురిపించారు. గడిచిన ఐదేళ్ల కాలంలో పుట్టపర్తి మున్సిపాలిటీలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, టీడీపీ అధికారంలోకి వస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని నమ్మి ఆ పార్టీలో చేరుతున్నట్లు రామ్ లక్ష్మణ్ సోదరులు తెలిపారు.
It's about time to break it down. You ready? Seema Chellamma, Akkili Chinnamma, Srisailamma, ఒకటేరా. కాలేజ్ కుర్రాడు, చేతిలో పిసలోడు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. Repeat గుణగల మాటైన నిర్ణయం ఒకటేరా. It's about time to break it down. You ready?
ఈ రోజు జన సునామీని చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అధికారంలోకి వస్తుంది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడ శ్రీమతి సింధూర ఎమ్మెల్యే అవుతుందని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. మీరు చూపించిన అభిమానం, ప్రేమ, గౌరవాన్ని మా జన్మలో ఎప్పుడూ మర్చిపోలేనని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తున్నా. తప్పకుండా ఈసారి మీ కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో భాగం పంచుకుంటాము, మీ రుణం తప్పకుండా తీర్చుకుంటామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, అందరూ ఒకే మాట మీద, ఒకే బాట మీద, ఒకే తాటి మీద నిలిచి సైకిల్ గుర్తు ఓట్లు వేసి వేయించి గెలిపించవలసిందిగా మరొకసారి కోరుకుంటున్నాం.